హాయ్ ఫ్రెండ్స్, నా పేరు చందు, మీరు చూస్తున్నారు CVS Farms And Agriculture. Friends, ఇక్కడ కనబడుతున్న పిల్లలు అయితే మొన్న పొదిగించాం కదా, అవి అయితే బయటకు వచ్చాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇవైతే గూడు పెట్టుకొని అయితే ఒక రెండు అయితే చనిపోయాయి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఇచ్చే ఫుడ్ అలాగే మనం అంటే ఒక 10 డేస్ వరకు ఇక్కడనే బోన్లోనే ఉంచాము. మొన్న అయితే బయటకైతే రిలీజ్ చేసాము. రిలీజ్ చేసిన తెల్లారైతే ఇలా మొత్తం గూడు పెట్టుకొని అయితే పిల్లలు అనేది చనిపోయినాయి. రెండు అయితే చనిపోయినాయి, ఇంకా రెండు అయితే ఇంకా మొత్తం డల్లుగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి అయితే చనిపోయే అవకాశం ఉంది కాబట్టి నేనైతే మెడిసిన్ అయితే ఇస్తున్నాను ఫ్రెండ్స్. అది ఏందనేది అంటే విమ్రాల్ అలాగే న్యూరోబియాన్ టాబ్లెట్ అయితే ఇస్తున్నాను. అది ఎలా వేయాలనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందరైతే మీరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే ఇన్ని రోజుల వరకు నేనైతే వీడియోస్ అయితే చేయలేదు, ఇప్పుడు చేస్తున్నాను కాబట్టి మీరు ఒక లైక్ చేసినట్టయితే మన ఛానల్ అయితే గ్రోత్ అయితే పెరుగుతుంది ఫ్రెండ్స్. అలాగనే నేను ఒక జర్మన్ షెపర్డ్ పిల్లనైతే ఫ్రీగా అయితే లక్కీ డ్రా ఇస్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోవచ్చు, ఇది న్యూరోబియాన్ టాబ్లెట్. ఈ టాబ్లెట్ ఎందుకు ఇవ్వాలంటే ఇక్కడ చూసుకోవచ్చు, B1, vitamin B1, vitamin B2, vitamin B6, అలాగనే కాల్షియం B12 ఉంది ఫ్రెండ్స్. విటమిన్స్ అయితే ఇవి ఇచ్చినట్టయితే కోడిపిల్ల అనేది యాక్టివ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అంటే 100% అయితే నేను చెప్పలేను, ఛాన్సెస్ అయితే ఉంటాయి. విమ్రాల్ టానిక్ కూడా ఇస్తున్నాను కాబట్టి కొంచెం బతికే ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోవచ్చు, నేనైతే ఒక హాఫ్ టాబ్లెటే ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోవచ్చు, అలా అయితే కలుపు వస్తలేదు ఫ్రెండ్స్. అందుకనే ఇలా అయితే నేను అంటే జగ్గులు అయితే కలుపుతున్నాను. కొన్నినే వాటర్ తీసుకోండి ఫ్రెండ్స్ హాఫ్ టాబ్లెట్కి, ఎందుకంటే ఎక్కువ టాబ్లెట్ తీసుకున్నట్టయితే టాబ్లెట్ అనేది పనిచేయదు. కాబట్టి అయితే హాఫ్ టాబ్లెట్కి కొన్ని వాటర్ అయితే తీసుకోండి. నేను వాటర్ మిక్స్ చేసిన తర్వాత కోడి పిల్లలకి ఇచ్చాను ఫ్రెండ్స్. కోడి పిల్లలకి ఇస్తే అయితే మంచిగానే డ్రింక్ చేసినాయి. కానీ అయినా కానీ ఇక్కడ కనబడుతున్న కోడి పిల్ల అయితే చనిపోయింది. మనం ఏం చేయలేము. కొన్ని అయితే క్యూర్ అయినాయి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఆ జర్మన్ షెపర్డ్ గురించి చెప్పాను కదా, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. Thank you for watching.